జనవరి 10, 11 తేదీలలో tirupatiలో జరగనున్న పౌర హక్కుల సంఘం 20వ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని రాష్ట్ర పౌర హక్కుల సంఘం నాయకులు పిలుపునిచ్చారు. శనివారం ఉదయం tirupati press clubలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ సంఘం నాయకులు క్రాంతికుమార్, సీనియర్ పాత్రికేయులు రాఘవ్ శర్మ, నాగరాజులు మాట్లాడారు.
ఉందో దాన్ని మిగిల్చుకోవాలంటే ఇవాళ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని మనం తీవ్రంగా ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. పేపర్ చూస్తే అభివృద్ధి, ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్నో ఈ దేశాన్నో ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నామని మాట్లాడుతున్నారు. కానీ అభివృద్ధి అంతా ఎవరి అభివృద్ధి? అభివృద్ధి మాటను జరుగుతున్నటువంటి విధ్వంసం, అభివృద్ధి మాటను జరుగుతున్నటువంటి ఎంతమంది మానవ జీవితాలు బలైపోతున్నాయి, ఎంతమంది పేదలు వాళ్ళ జీవనోపాధిని కోల్పోతున్నారు, ఎంతమంది పారిశ్రామిక సమీకరణ పేరుతో భూములు కోల్పోతున్నారు, ఆ భూములు కోల్పోయి తద్వారా వాళ్ళు ఎంతమంది బజారున పడుతున్నారు, ఇవన్నీ ఎవరికీ అక్కర్లేదు. ఈ దేశంలో ముఖ్యంగా bjp ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధనవంతుల సంపద ఎంత పెరిగిందో మనందరికీ కూడా తెలుసు. ఆదాని అంబానీలు ఏ స్థాయికి పోయినారో మనకందరికీ కూడా తెలుసు. ఇవాళ ఛత్తీస్గఢ్లో ఈ బూటపు ఎన్కౌంటర్ల పేరుతో జరుగుతున్నటువంటి, లేదు ముఖ్యంగా అమిత్ షా మార్చి టార్గెట్ పెట్టి మావోయిస్ట్ పార్టీని ఎలిమినేట్ చేస్తామని చెప్పడం, ఇవన్నిటి వెనకున్నటువంటి ఒక కఠోర వాస్తవం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి సహజ సంపదల్ని కార్పొరేట్ శక్తులు కట్టబెట్టడం మాత్రమే ఒక అజెండా. ఆ అజెండాలో భాగంగానే ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, వాళ్ళు ఫిజికల్గా ఎలిమినేట్ చేస్తారా, లేకపోతే సమాజంలో ఉన్నటువంటి ప్రజల మనోభావాల్లో నుంచి ఒక ఆలోచనల్ని తుడిచేయగలుగుతారా, తుడిచేసే శక్తి ప్రభుత్వాలకు ఉందా లేదా అనేటువంటిది చరిత్రకు వదిలేస్తాం. అయితే ఎవరితో డీల్ చేసినా కానీ చట్టబద్ధంగా వ్యవహరించండి, చట్టబద్ధంగానే ఇచ్చేయండి అని. ఆఖరికి శత్రు దేశాలతో కూడా చర్చలు జరుపుతున్నారు. కానీ మావోయిస్ట్ పార్టీ చర్చలకి మేము సిద్ధమని చెప్పి ప్రకటిస్తే కూడా వాళ్ళతో చర్చలు జరపడానికి ప్రభుత్వం నిరాకరిస్తుంది. అది చాలా అప్రజాస్వామికమైంది. జూన్ నెలలో దాదాపు ఈ దేశంలో ఉన్నటువంటి హక్కుల సంఘాలు, ఇంక్లూడింగ్ సిపిఐ, సిపిఎం, పెద్ద పెద్ద పొలిటికల్ పార్టీలు అన్ని, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కూడా మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరపమని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాయి. ఒక పీస్ ఇనిషియేటివ్ కమిటీ కూడా నేషనల్ లెవెల్లో హక్కుల సంఘాలతోటి ఫామ్ అయింది. మేము press club ఆఫ్ ఇండియాలో కూడా press meet పెట్టి గవర్నమెంట్కి అప్పీల్ చేశాం, చర్చలు జరపండి అని చెప్పి. కానీ పెడచెవిని పెట్టి వాళ్ళు ఇవాళ ఫిజికల్గా ఎలిమినేట్ చేసేసి వాళ్ళ లక్ష్యాన్ని సాధించుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నారు. అది ఒక ప్రజాస్వామిక వ్యవస్థలో సరైనటువంటి చర్య కాదని చెప్పి మేము భావిస్తున్నాం.
ప్రతి మనిషికి, ఈ నేలపైన పుట్టిన ప్రతి మనిషికి సహజ మరణం పొందే వరకు జీవించే హక్కు ఉంది.
ఈ జీవించే హక్కును కాల్దాచే అధికారం ఎవరికీ లేదు. కోర్టులకు లేవు, పార్లమెంటుకు లేవు, ఎవరికి లేవు. ఇది రాజ్యాంగం కల్పించిన హక్కు. ఇది మన జన్మ హక్కు. జీవించడం అనేది మన జన్మ హక్కు. ఎవరైనా నేరం చేసినట్టయితే చట్ట ప్రకారం పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి న్యాయస్థానం ముందర నిల్చోబెడితే ఆ నేరాలు, వాళ్ళు చేసిన నేరాలని రుజువు అయినట్టయితే వాళ్ళు కోర్టు శిక్ష విధిస్తుంది. ఇది ఒక ప్రాసెస్, జిల్లా కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టు అని. ఇప్పుడు ప్రభుత్వం, ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన ప్రభుత్వం ఏం చేస్తోందంటే న్యాయ వ్యవస్థను కూడా నిర్లక్ష్యం చేస్తూ మనుషులు చంపేస్తుంది, ఎన్కౌంటర్ పేరుతో చంపేస్తుంది. ఒకవేళ వాళ్ళు తప్పు చేశారంటే మీరు కోర్టు ముందర హాజరుపరచండి, కోర్టు విచారిస్తుంది, కోర్టు శిక్షలు విధిస్తుంది, ఆ శిక్షను మీరు అమలుపరచండి. అంతేగాని ఎక్కడో పట్టుకొచ్చేసేసి మమ్మల్ని ఇక్కడ ఏదో దాడి చేయడానికి వచ్చారని చెప్పి వాళ్ళు పట్టుకుని కాల్చి చంపేస్తున్నారు. ఈ మధ్య ఎన్కౌంటర్లు కూడా బాగా ఎక్కువైపోయినాయి. భిన్నమైన రాజకీయ అభిప్రాయాలు ఉండొచ్చు, ఎవరి అభిప్రాయాలను నిషేధించలేము. అట్లా మనుషుల యొక్క అభిప్రాయాలను నిషేధించినట్టయితే మానవ సమాజం ముందుకు పోదు. కాబట్టి ఎవరి ఆలోచనలు కూడా నిషేధించలేము. రానిండి భిన్నమైన ఆలోచనలు, ప్రజలు నిర్ణయించుకుంటారు వాళ్ళకి ఏం కావాలో. ఇట్లాంటి ఒక సంక్లిష్టమైన పరిస్థితులు నేపథ్యంలో పౌర హక్కుల సంఘం రాష్ట్ర మహాసభలు వచ్చే నెల 10, 11 తేదీలో మన తిరుపతిలో జరుగుతున్నాయి. కాబట్టి ప్రజాస్వామికవాదులమైన నేను సభ్యుడు కాదు పౌర హక్కుల సంఘంలో, ఒక ప్రజాస్వామికవాదిగా, ఒక జర్నలిస్టుగా ఇట్లాంటి సభలు జరగటం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం. రెండోది, దేశవ్యాప్తంగా ఉన్న మేధావులు వస్తున్నారు కొందరు. ముఖ్యంగా వైర్ లాంటి ఒక ప్యారలల్ మీడియా నుంచి గొప్ప గొప్ప జర్నలిస్టులు కూడా, సీనియర్ జర్నలిస్టులు, ఎడిటర్లు కూడా ఈ సభలో పాల్గొనడానికి వస్తున్నారు. హరగోపాల్ గారు లాంటి వాళ్ళు. ఆ వివరాలన్నీ మళ్ళీ నిర్ధారణ అయ్యాక మీకు చెప్తారు. కాబట్టి ఈ పౌర హక్కుల సంఘం రాష్ట్ర మహాసభలు విజయవంతం చేయడానికి పాత్రికేయులుగా మీ వంతు కూడా సహకారం అందిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ఆయన రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి మానవ హక్కుల పరిరక్షణ కోసం హక్కుల సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా పనిచేస్తున్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో పౌర హక్కుల సంఘం కూడా మానవ హక్కుల ఉల్లంఘన పైన తనదైన ఉద్యమ స్ఫూర్తితో పనిచేస్తూ వస్తున్నాయి. ఈ మానవ హక్కుల పరిరక్షణ విషయంలో కూడా పాత్రికేయ మిత్రులందరూ కూడా మీరు కూడా మానవ హక్కుల పరిరక్షణ కోసం మన వంతు కూడా మనం కూడా జీవితాంతం ఆలోచించాలి, రక్షణ కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఈ జనవరిలో జరగబోతున్నటువంటి ఈ సభల్ని విజయవంతం చేయడానికి మీ వంతు కూడా కృషి చేయాలని, మొత్తం రాజ్యాంగాన్నే మార్చేసేందుకు రాజకీయ పార్టీలు, పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులన్నీ కూడా ఒక రాజకీయ వేదికగా bjpని పెట్టుకొని రాజ్యాంగాన్నే మార్చేటటువంటి పరిస్థితి వచ్చేసింది, జరుగుతూ ఉంది కూడా. ఇటువంటి సందర్భంలో ఎవరికి పాటు వాళ్ళు మౌనంగా ఉంటే కనీస మానవ హక్కులు కూడా రాజ్యాంగంలో మిగిలే పరిస్థితి లేదు. ఇటువంటి హక్కుల సాధన కోసం పనిచేస్తున్నటువంటి మానవ హక్కుల సంఘాలకి కూడా ప్రత్యేక ఆహ్వానం. ప్రజా సంఘాలన్నీ కూడా పాల్గొని జనవరిలో జరగబోయే 20వ పౌర హక్కుల సంఘం సదస్సుని జయప్రదం చేసేదానికి మీ వంతు కూడా ఉండాలని చెప్పి ఈ వేదిక నుంచి కోరుకుంటూ.